అభ్యర్థులను మార్చనున్నట్టు తెలియవస్తోంది. పాడేరు, ఉండి, మాడుగుల, మడకశిర, వెంకటగిరి అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థుల మార్పు తప్పదనే టాక్ వినిపిస్తోంది. ఇందులో భాగంగా అధినేత ప్రకటించిన అభ్యర్థులు కాకుండా సీటు ఆశిస్తున్న నేతలకు పిలుపు వచ్చింది. దీంతో ఉండి సీటు కోసం రఘురామకృష్ణంరాజు, మడకశిర నుండి ఎంఎస్ రాజు, మాడుగుల బండారు సత్యనారాయణమూర్తి, పాడేరు నుండి గిడ్డి ఈశ్వరి, వెంకటగిరి నుండి కురుకొండ్ల రామకృష్ణ చంద్రబాబు నివాసానికి వచ్చారు. దీంతో ఆయా స్థానాల్లో అభ్యర్థుల మార్పు తప్పదనే సంకేతాలు కనిపిస్తున్నాయి. కాసేపట్లో టీడీపీ అభ్యర్థులకు అధినేత బీఫామ్స్ అందచేయనున్నారు. అయితే ఐదు అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులను మార్చనున్నట్టు తెలుస్తోంది. పాడేరు, ఉండి, మాడుగుల, మడకశిర, వెంకటగిరి అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థుల మార్పు తప్పదనే టాక్ వినిపిస్తోంది. దీనిపై మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ,
చంద్రబాబు నాయుడు నివాసం ఉండవల్లి దగ్గర ఉన్నాను. ఇక్కడైతే చాలా కోలాహలమైనటువంటి వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం పెద్ద ఎత్తున కూడా ఎవరైతే నూట నలభై నాలుగు మంది ఇక్కడ టీడీపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు అభ్యర్థులు ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళందరికీ కూడా బీ ఫామ్స్ ఆయన చంద్రబాబు ఇస్తున్నట్లుగా కూడా మనకు తెలుస్తున్నటువంటి సమాచారం, కొంతమందికి ఇచ్చినట్లుగా కూడా తెలుస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. అయితే మొత్తానికి నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్నప్పటికీ కూడా దాంట్లో ఏదైతే కూటమి ద్వారా వెళ్ళినటువంటి సందర్భంలో కొంతమంది మిత్రపక్షాలైనటువంటి జనసేన, టీడీపీకి సంబంధించిన నాయకులు సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బీజేపీకి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఇచ్చిన తర్వాత పూర్తిగా కూడా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మాత్రం నూట నలభై నాలుగు స్థానాలు, నూట డెబ్బై ఐదులో నూట నలభై నాలుగు స్థానాలు ఇవ్వటం అనేది జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ నూట నలభై నాలుగు స్థానాల సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ మనం అక్కడ చూడొచ్చు సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో. ఇప్పుడు ఇక్కడ మన కెమెరామెన్ చూపిస్తున్నాడు అక్కడ చంద్రబాబు నివాసానికి సంబంధించి ఆ లోపల ఏ విధంగా పార్కింగ్ కార్లు ఏ విధంగా వచ్చున్నాయో, అంటే మొత్తం నూట నలభై నాలుగు స్థానాలకు సంబంధించి అభ్యర్థులు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా కూడా ఇరవై ఐదు స్థానాలు ఏవైతే ఉన్నాయో ఇరవై ఐదు స్థానాలు ఎంపీ స్థానాలు ఉంటే ఇరవై స్థానాలకు సంబంధించి పదిహేడు స్థానాల్లో టీడీపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు పోటీ చేస్తున్న నేపథ్యంలో వాళ్ళందరికీ కూడా ఈ రోజే బీఫామ్స్ ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడికి పెద్ద ఎత్తున కూడా మా అందరు రావడం జరిగింది. వాళ్ళతో పాటుగా కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఈ వ్యక్తులు కూడా వచ్చినటువంటి నేపథ్యంలో ఇక్కడ కార్ పార్కింగ్ అయితే చూడొచ్చు. ఈ వందల సంఖ్యలో ఇక్కడ కార్లు స్టాగ్నెట్ అయి ఉన్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఇప్పటికీ ఇంకా వస్తూనే ఉన్నటువంటి పరిస్థితి, ఇక్కడ చాలా క్రౌడ్గా ఉన్నటువంటి స్థితి అయితే కనపడుతూ ఉంది. అదేవిధంగా కూడా ఇక్కడ మొత్తానికి ఈ ఈ చూసుకున్నట్లయితే మాత్రం ఇక్కడ నాలుగు టీడీపీకి సంబంధించి నాలుగు స్థానాలు ఏవైతే ఉన్నాయో నాలుగు స్థానాల్లో అధ్య ఇది దీనికి సంబంధించి అధ్యక్షులు మార్పు జరిగింది. పాడేరు నుంచి గిడ్డీశ్వరికి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా కూడా ఉండి టికెట్ రామ ఇక్కడ రామ రఘురామరాజుకు ఇవ్వటం అనేది జరిగినటువంటి పరిస్థితి అయితే కనపడింది. అలాగే ఇప్పుడు మనం చూడొచ్చు ఇక్కడ ఏ విధంగా ఈ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఏ విధంగా వెళ్తున్నారు, వెంకట్రావు ఏ విధంగా వెళ్తున్నారో మనం చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతం ఇక్కడ కనపడుతూ ఉంది. ఇక్కడికే ఇప్పటికే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కూడా పెద్ద సంఖ్యలో కూడా ఇక్కడికి వస్తున్నటువంటి ఈ పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తానికి టీడీపీలో నాలుగు స్థానాలు అయితే మార్పులు జరిగాయి. పాడేరు నుంచి గిడ్డి ఈశ్వరికి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా కూడా ఉండికి సంబంధించి ఉండికి సంబంధించి మొత్తానికి రఘురామ రఘురామకృష్ణరాజుకి అవకాశం ఇవ్వడం జరిగింది. అంటే దానికి సంబంధించి కూడా ఏదైతే మంతెన రామరాజు చాలా నాళ్ళ నుంచి కూడా ఫైట్ చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే అతను కాదని రఘురామరాజుకే చివరికి ఆ స్థానం కేటాయింపు అనేది జరిగింది. మాడుగుల స్థానానికి బండారు సత్యనారాయణమూర్తికి కేటాయించడం అనేది జరిగింది. అలాగే పెండింగ్లో దెందులూరు స్థానం అయితే పెండింగ్లో ఉంది. మొత్తానికి ఇక్కడ ఏదంటే దెందులూరు స్థానం సంబంధించి ఈ పెండింగ్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన చింతమనేని ప్రభాకర్ ఇక్కడికి రాలేదు. యాక్చువల్గా బీఫామ్స్ ఇచ్చేటువంటి సందర్భంలో ఇక్కడికి వాళ్ళు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో అభ్యర్థులందరికీ కూడా ముందుగానే ఆహ్వానాలు పంపుతారు. చింతమనేని ప్రభాకర్కి ఆహ్వానం అయితే వెళ్ళలేదు కాబట్టి ఆయన ఇంత మటుకి కూడా ఉండి మాజీ ఎమ్మెల్యే రామరాజుకు పశ్చిమ గోదావరి ఈ ఎవరైతే ఇప్పుడు సంబంధించి రఘురామకృష్ణరాజుకి ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇక్కడ పరిస్థితికి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఈ సర్దుబాటు చేసేందుకు ఈ రామరాజుకు పశ్చిమ గోదావరి జిల్లా టీడీపీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించారు. తోట సభ్యురాలుగా ఉమ్మడి ఈ పశ్చిమ గోదావరి జిల్లా సమన్వయకర్తగా కూడా నియమించడం జరిగింది. అలాగే టీడీపీ ఎంపీ ఈ ఎమ్మెల్యే అభ్యర్థుల చేత ప్రమాణం చే చంద్రబాబు నాయుడు అయితే చేయించారు. అంటే వాళ్ళకి బీఫామ్స్ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇచ్చేసిన తర్వాత వాళ్ళతో ప్రమాణం కూడా చేసినట్లుగా కూడా చేయించినట్లుగా కూడా తెలుస్తుంది. ఒకరొకరుగా కూడా ప్రజెంట్ అయితే ఇక్కడికి బయటకు వస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది. ఇప్పటికే బీఫామ్స్ తీసుకున్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు అయితే మాత్రం అక్కడ కొంతమంది ప్రమాణం చేసిన అనంతరం కూడా బయటకు వస్తూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ మీడియాతో కూడా మాట్లాడేంత అవకాశం అయితే వాళ్ళు ఇవ్వనటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళు ప్రజెంట్ అయితే ఎలక్షన్స్కి సంబంధించి ప్రచారంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఎప్పటికప్పుడు కూడా ప్రచారానికి సంబంధించి ఫిక్స్ అవుతున్నటువంటి సందర్భంలో ఇప్పుడు వెంటనే కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోయి తిరిగి వాళ్ళు వెళ్లేందుకు కూడా సిద్ధపడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే మనం చూడొచ్చు అనేక మంది కూడా ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి అభ్యర్థులతో పాటుగా కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఆంతరింగులు కూడా లోపలికి పెడుతున్న పరిస్థితి అయితే ప్రస్తుతం ఇక్కడ కనపడుతూ ఉంది. ఇదే విధంగా కూడా నూట నలభై నాలుగు సీట్లకు సంబంధించి ఈ నూట నలభై నాలుగు సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అందరికీ కూడా ఈరోజు ఇక్కడ ఇవ్వడంతో ఇది చాలా కార్యక్రమానికి సంబంధించిన అంశం చాలా పెద్ద ఎత్తున కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఇక్కడికి పెద్ద ఎత్తున కూడా భద్రతా సిబ్బంది కూడా రావడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా వై వీళ్ళు వై కేటగిరీకి సంబంధించినటువంటి సిబ్బంది కూడా ఇక్కడ ఎక్కడికక్కడ కూడా పహారా కాస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూడా ఇక్కడ ట్రై చేస్తూ ఉన్నారు. ఎవరికాళ్ళు ఇక్కడ దానికి తోడు ఇది రిమోట్ ఏరియాలో ఉంటుంది. రిమోట్ ఏరియాలో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడికి పెద్ద ఎత్తున కూడా ఎటువంటి పోలీసులు కూడా వచ్చారు. ట్రాఫిక్ ఎక్కడికక్కడ కూడా క్లియర్ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. అంటే ఇక్కడ ప్రధానంగా ఈ ఏరియా ఏదైతే ఉండవల్లికి సంబంధించి కరకట్ట ఏరియా ఏదైతే ఉందో కరకట్ట ఏరియా నుంచి విజయవాడ నుంచి అసెంబ్లీకి వెళ్ళటానికి, అదేవిధంగా కూడా హైకోర్టు వెళ్ళటానికి ఈ ప్రధానమైనటువంటి మార్గం ఇది. ఆ నేపథ్యంలోనే ఇక్కడ ప్రజెంట్ అయితే మాత్రం ఇక్కడ పెద్ద ఎత్తున కూడా ఈ ఈ రోజు జరుగుతున్న కార్యక్రమం ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఇక్కడ ఈ రష్గా ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఇక్కడికక్కడ క్లియర్ చేస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది. అదేవిధంగా కూడా ఇక్కడ మరి కొద్దిసేపట్లో అంటే ఒక గంటలో దీనికి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది మొత్తం కూడా ఇక్కడికి ఇక్కడి నుంచే ఇక్కడికి వెళ్ళిపోయి ఇక్కడి నుంచి వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యున్సీకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరికి వాళ్ళు చాలా హడావిడిగా ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తానికి ఇక్కడ ఈరోజు మాత్రం నలు నలుగురికి మాత్రం స్థానచలనం కలిగిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కూడా ఈ ఎవరైతే ఈ ఇప్పుడు సీటు దక్కినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకైతే మాత్రం జిల్లా అధ్యక్ష పదవిని మాత్రం కేటాయించిన పరిస్థితి అయితే ఉంది. తర్వాత చూడాలి, ఎంతో కాలంగా కూడా వాళ్ళు పార్టీతోనే మనుగడ సాగిస్తూ ఉన్నారు. వన్స్ వాళ్ళు ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పుడు కూడా సీతారామరాజుకు సంబంధించి ఈ ఆయన ఉండికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన గతంలో గెలుచున్నారో ఆయన ప్లేస్లో రఘురామరాజుని తీసుకున్నటువంటి నేపథ్యంలో ఆయన్ని తీ ఆయన్నే తీసుకుంటారన్న పరిస్థితుల్లో ఆయన సంబంధించిన వర్గం చాలా పెద్ద ఎత్తున కూడా నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి అయితే కనపడింది. అయితే ఇప్పుడు ఆయన్ని చల్లబరిచేందుకు, ఆయన కూల్ చేసేందుకు ఆయనకి జిల్లా అధ్యక్ష పదవిని కేటాయిస్తున్నటువంటి సందర్భం అయితే కనపడతా ఉంది. ఈ నేపథ్యంలోనే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఏంటి, మళ్ళీ ఇప్పుడు సీటు మార్చిన తర్వాత కొత్త ఇష్యూస్ ఏమన్నా తెర మీదకి వస్తాయా, కొత్త వివాదాలు ఏమన్నా వస్తాయా అనే దాని మీద మాత్రం కొంత వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతుంది. ఇప్పటికీ ఈ మొత్తానికి ఈ ఏదైతే క్యా దీనికి సంబంధించి ఈ బీఫామ్స్కి సంబంధించిన అంకం అయితే పూర్తి అయినట్లుగా కూడా తెలుస్తుంది. వాళ్ళందరి చేత కూడా ప్రమాణ స్వీకారం చంద్రబాబు నాయుడు చేయించారు. ఆ తర్వాత వాళ్ళందరికీ కూడా బీఫామ్స్ డిస్ట్రిబ్యూషన్ చేశారు. చేసిన తర్వాత ప్రమాణ స్వీకారం చేయించారు. చేయించిన తర్వాత ఒకళ్ళొకళ్ళు కూడా బయటకు వస్తున్న పరిస్థితి, కొంతమంది అయితే వెళ్ళిపోయినట్లుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే ఇక్కడ చాలా కోలాహలమైన పరిస్థితి అయితే ఉన్నటువంటి నేపథ్యంలో టీడీపీకి సంబంధించిన నాయకులు కేవలం ఈ జిల్లా వ్యాప్తంగా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా వ్యాప్తం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులందరూ కూడా పెద్ద పెట్టిన ఒకేసారి రావడంతో ఇక్కడ పరిస్థితి మాత్రం చాలా కోలాహలంగా ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కూడా ఇక్కడ వచ్చినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వచ్చినటువంటి నేపథ్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున కూడా ఈ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏమీ లేకుండా కూడా ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ ఇక్కడ సిచ్యువేషన్ కనుక మనం చూసుకున్నట్లయితే మాత్రం రాజకీయానికి సంబంధించి పూర్తిగా కూడా ఎన్నికల మోడ్లోకి వెళ్ళినట్టు తెలుస్తుంది. ఎందుకంటే గతంలో ప్రకటించారు సీట్లు కేటాయించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కాదని చెప్పి నలుగురు సీటు మార్పులు చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఎప్పటికప్పుడు కూడా నియోజకవర్గాలకు సంబంధించిన అంశాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు పరిగణలో తీసుకున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా కూడా ఇప్పుడు సీట్లు కేటాయించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పెర్ఫార్మెన్స్ను కూడా మొట్టమొదటిసారి సీట్లు కేటా అభ్యర్థులు కేటాయించిన సందర్భంలో చంద్రబాబు నాయుడు చెప్పనే చెప్పారు, ఇప్పుడు వీళ్ళు కేటాయించినంత మాత్రాన వీళ్ళు ఏం ఫైనల్ కాదు, వీళ్ళ పెర్ఫార్మెన్స్ చూసి వీళ్ళది తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ వీళ్ళ పెర్ఫార్మెన్స్ బాగోకపోతే మాత్రం తప్పనిసరిగా కూడా మార్పులు జరుగుతుంది అని ఆయన చెప్పారు. అదేవిధంగా కూడా మా పెర్ఫార్మెన్స్ సరిగ్గా లేనటువంటి వాళ్ళు, అదేవిధంగా అక్కడ సరిగ్గా స్థానికంగా వాళ్ళకి పెద్ద ఎత్తున కూడా ఈ ఎటువంటి పెర్ఫార్మెన్స్ చూపించకపోవడం, అదేవిధంగా కూడా స్థానికంగా ఉన్నటువంటి ఈ వ్యక్తులతో సరైనటువంటి సంబంధాలు లేనటువంటి వాళ్ళు అక్కడ డిస్ట్రి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయి అన్నటువంటి సందర్భంలో వాళ్ళని మార్చడం జరిగింది. కేవలం ఎన్నికల్లో ఏంటంటే ఎవరైతే విన్నింగ్ లక్ష్యంగా కూడా ఎవరైతే గెలుస్తారో గెలిచే అభ్యర్థుల కోసమే ప్రజెంట్ అయితే మాత్రం పరిస్థితి ఈ అభ్యర్థుల కేటాయింపు అనేది జరిగింది. అందువల్లనే కూడా ఎప్పటికప్పుడు కూడా కేటా కేవలం సీట్లు కేటాయించి వాళ్ళకి కేటాయింపుతోనే వదిలేసేయకుండా కూడా వాళ్ళ ప్రజెంట్ ఏంటంటే వాళ్ళకి సంబంధించి వాళ్ళ పెర్ఫార్మెన్స్ ప్రతిసారి వాళ్ళ పెర్ఫార్మెన్స్ షురూ చేయడం అనేది జరిగింది. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి మనం చూసుకోవచ్చు. ఈ పెర్ఫార్మెన్స్ ఆధారంగానే ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి అయితే మనకి కనపడుతున్నటువంటి కనపడుతుంది. ఈ ఈ మార్పులు చేర్పులు అంటే ఈ మిగిలినటువంటి చివరాఖరిగా మిగిలినటువంటి ఈ మార్పులు చేర్పులు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి చేయటం అనేది జరుగుతున్నటువంటి నేపథ్యం మనం ఇప్పుడు చూసుకోవచ్చు. మనకి నర్సాపేట ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు ఆయన పెర్ఫార్మె ఆయన ఏదైతే దీనికి సంబంధించి ఈ ఈ బీఫామ్ తీసుకునేందుకు ఆయన వచ్చారు. ఆ బీఫామ్ తీసుకునేందుకు ఆయన లోపలికి వెళ్ళిన పరిస్థితి అయితే మనం చూ చూసుకోవచ్చు. ఇదే విధంగా కూడా ఎక్కడికక్కడ కూడా ఒక పెద్ద ఎత్తున ఇక్కడికి నాయకులు అయితే వన్ బై వన్గా కూడా వస్తున్నారు. ప్రజెంట్ అయితే మాత్రం పెద్ద ఎత్తున ఇప్పటికే నై ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ నాయకులు లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళి వాళ్ళైతే వాళ్ళకి సంబంధించిన ఈ ఈ బీఫామ్స్ని అయితే తీసుకోవడం జరిగిన పరిస్థితి అయితే ఉంది. అంటే టీడీపీకి సంబంధించి మొట్టమొదటి నుంచి కూడా వాళ్ళు చెప్తుంది ఒక్కటే, కేవలం సీట్ ఇచ్చాం కదా అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిద్రాణంలో ఉండకూడదు, ఎప్పటికప్పుడు ప్రజలతో మమేకమవుతూనే ఉండాలి. మమేకమవుతూ అయితే ఉన్నాయి వాటన్నిటి మీద కూడా నిర్దిష్టంగా కూడా వెళుతూ ఉండాలి. సమస్యలన్నీ కూడా చెప్తూ ఉండాలి. ప్రతి క్షణం కూడా ముఖ్యమే, ప్రతి క్షణం కూడా ముఖ్యమైనటువంటి సందర్భంలో మీరు ప్రజలతో ఎప్పటికప్పుడు కూడా మమేకమవుతున్న పరిస్థితి ఉండాలి. ప్రజల సమస్యల మీద కూడా పోరాటం చేస్తూ ఉండాలి. పార్టీకి సంబంధించిన అంశాలని కూడా ఎప్పటికప్పుడు ఆదేశాలని అనుగుణంగా చేసేటువంటి తత్వంతోనే ముందుకు వెళ్ళాలని చెప్పి మొట్టమొదట ఏదైతే సీట్లు కేటాయింపు చేశారో ఆ కేటాయింపు చేసిన నాడే చెప్పారు. దానికి అదే విధంగా కూడా ప్రజెంట్ దీనికి సంబంధించి ఈ ఈ ఇప్పుడు ఇచ్చేటువంటి బీఫామ్స్కి సంబంధించి చివరగా ఇచ్చేటువంటి పరిస్థితుల్లో కూడా కొంతమందిని మార్పులు చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే కే ఇక ఇచ్చినటువంటి సీట్లలో నైంటీ నైన్ పర్సెంట్ అంటే స్ట్రైకింగ్ రేట్ మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ ఉండాలనే ఉద్దేశంతోనే ఈ మార్పులు చేర్పులు చేసినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది.
Thank you Ravikrishna, thanks for live updates.